అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యవాగము మతైసు వార్త పదమూడవ అధ్యాయము ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరంలో కూర్చుండెను బహుజన సమూహంలో తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోని ఎక్కి కూర్చుండెను ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను రీతిగా చెప్పెను ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను పక్షులు వచ్చి వాటిని మింగివేశను కొన్ని చాలా మన్ను లేని రాతి నీళ్ళలో పడెను అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచాను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను కొన్ని ముండ్ల పొదలలో పడెను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను కొన్ని మంచి మంచినీళ్లను పడి ఒకటి నూరంతలుగాను ఒకటి అరవదంతలుగాను ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను చెవులు గలవాడు వినుగాక అని చెప్పను తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడగగా ఆయన వారితో ఇట్లా నేను పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు కలిగిన వారికే ఇయ్యబడను వారికి సమృద్ధి కలుగును లేని వానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసివేయబడను మరియు వారు చూచుచుండి చూడరు వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులార విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండాట్లు వారి హృదయము క్రొవ్వినది వారి చెవులు వినుటకు మందములైనవి వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమునో తెలుసుకొనరు అని యషుయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేర్చున్నది అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి అనేక ప్రవక్తలను నీతి మంతులను మీరు వాటిని చూడగోరియు చూడకపోయేది మీరు విను వాటిని వినగోరియు వినకపోయారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వితు అని కూర్చున్న ఉపమాన భావం వినుడి ఎవడైనను రాజ్యమును కూర్చిన వాక్యం వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని పోవును త్రోభ ప్రక్కన విత్తబడిన వాడు వీడే రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషంతో దాన్ని అంగీకరించువాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును కానీ వాక్యము నిమిత్తము శ్రమయ్యనను హింసయనను కలుగగానే అభ్యంతరపడును ముండ్ల పొదలలో విత్తబడినవాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అంచివేయును గనుక వాడు నిష్ఫలుడవును మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు అటివాడు వాడు సఫలులై ఒకడు నూరంతలుగాను ఒకడు అరవదంతులుగాను ఒకడు ముప్పదంతలుగాను ఫలించునెను ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పాను ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనములు విత్తని ఒక మనుషుని పోలి ఉన్నది మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురువులు కూడా అగ్గుపడెను అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని వద్దకు వచ్చి అయ్యా నీవు నీ పొలంలో మంచి విత్తనములు విత్తితివి కదా అందులో గురువులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగిరి ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరిగి కూర్చుట నీకు ఇష్టమా అని అతనిని అడిగిరి అందుకతడు వద్దు గురువులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్లగింతురు కోతకాలము వరకు రెండిటినీ కలిసి ఎదగనీయుడి కోత కాలమందు గురువులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదు నెను ఆయన మరి ఒక వారితో చెప్పాను పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తన ఆవగించును పోలి ఉన్నది అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలందు నివసించినంత చెట్టగును ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పాను పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కుంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది నేను నా నోరు తెరిచి రీతిగా బోధించదను లోకము పుట్టినది మొదలుకొని మరువు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు రీతిగా బోధించెను ఉపమానము లేక వారికి ఏమీ అప్పుడు ఆయన జనసమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి పొలములోని గురుగులను కూర్చున్న ఉపమానభావం మాకు తెలియజెప్పమంత్రి అందుకు ఆయన ఇట్లా నేను మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు పొలము లోకము మంచి విత్తనములు రాజ్య సంబంధులు గురుగులు దుష్టుని సంబంధులు వాటిని విత్తిన శత్రువు అపవాది కోత యుగ సమాప్తి కోత కోయువారు దేవదూతలు గురువులు ఎలాగో కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి ఎందు జరుగును మనుష్య కుమారుడు తన దూతలను పంపును వారాయన రాజ్యంలో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండముల పడవేయుదురు అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు చెవులు గలవాడు వినుగాక పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది ఒక మనుషుడు దాని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగిన కలిగినదంతయో అమ్మి ఆ పొలమును కొను మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొనబెదుగుర్చున్న వర్తకుని పోలి ఉన్నది అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు దంతయు అమ్మి దాని కొను మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను ఉన్నది అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి వాటిని గంపలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు అలాగే యుగ సమాప్తి ఎందు జరుగును దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండంలో పడవేయుద్దురు అక్కడ ఏడ్పును పండ్లు కొరకుటయును ఉండును వీటినన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడుగగా వారు గ్రహించి ఆయన అందువలన పరలోక రాజ్యంలో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చు ఇంటి యజమానుని పోలి ఉన్నాడని వారితో చెప్పాను యేసు ఈ ఉపమానములను చెప్పి చాలించిన తరువాత ఆయన అక్కడ నుండి వెళ్ళి స్వదేశంలోకి వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుచుండెను అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతంలోని ఇతనికి ఎక్కడ నుండి వచ్చినవి ఇతడు వడ్లవాణి కుమారుడు కాడా ఇతని తల్లి పేరు మరియ కాదా యాకోబు యోసేపు సీమోను యూదా అనువారు ఇతని సహోదరులు కారా ఇతని సహోదరి మనులందరూ మనతో ఉన్నారు కారా ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడ నుండి వచ్చిందని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడి అయితే యేసు ప్రవక్త తన దేశములోనూ తన ఇంటను తప్ప మరి ఎక్కడనైనాను ఘనహీనుడు కాడని వారితో చెప్పాను వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు ఇంతటితో ఇదిన భాగము సమాప్తము